జీవితంలో ఆర్థిక అత్యవసరం ఎప్పుడైనా రావచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఇబ్బందుల నుంచి బయటపడటానికి చాలామంది ఎమర్జెన్సీ లోన్స్ కోసం చూస్తారు. వీటిని ఇన్స్టెంట్ లోన్స్ అని కూడా అంటారు. చాలామంది రుణదాతలు ఆదాయం, క్రెడిట్ స్కోర్ ఆధారంగా లోన్లు మంజూరు చేస్తున్నారు. లోన్ ఇచ్చే ముందు రుణగ్రహీత క్రెడిట్ చెక్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు క్రెడిట్ చెక్ అంటే ఏమిటి, ఈజీగా ఎమర్జెన్సీ లోన్ పొందాలంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. క్రెడిట్ చెక్ అంటే ఏమిటి? ఒక వ్యక్తి credit history, credit report, credit స్కోర్ను రుణదాత తనిఖీ చేయడాన్ని క్రెడిట్ చెక్ అంటారు. ఒక వ్యక్తి రుణం తీసుకోవడానికి అర్హత కలిగి ఉన్నాడా లేదా అనేది వారి రుణ అర్హతను అంచనా వేయటానికి ఇది ఆర్థిక సంస్థలకు ఉపయోగపడుతుంది. భారతదేశంలో ట్రాన్స్ యూనియన్ సిబిల్ జారీ చేసిన క్రెడిట్ స్కోర్ ప్రజాదరణ పొందింది. ఈ స్కోరు 300 నుంచి 900 వరకు ఉంటుంది. 750 స్కోరు, అంతకంటే ఎక్కువ స్కోరు ఉంటే మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఈ క్రెడిట్ చెక్లు రెండు రకాలుగా ఉంటాయి: hard credit check, soft credit check. Hard credit check: రుణగ్రహీత క్రెడిట్ కార్డ్ లేదా లోన్ కోసం దరఖాస్తు చేసినప్పుడు హార్డ్ చెక్ జరుగుతుంది. రుణాన్ని తిరిగి చెల్లించే సామర్థ్యాన్ని అంచనా వేయడానికి రుణదాతలు రుణగ్రహీతల క్రెడిట్ రిపోర్ట్ను తీసుకుంటారు. హార్డ్ క్రెడిట్ చెక్ వల్ల క్రెడిట్ స్కోర్ తాత్కాలికంగా కొద్దిగా తగ్గించవచ్చు, కానీ లోన్ అప్రూవల్ కోసం ఇది అవసరం. సాఫ్ట్ క్రెడిట్ చెక్: సమాచార ప్రయోజనాల కోసం రుణగ్రహీతల క్రెడిట్ రిపోర్ట్ను తనిఖీ చేయటాన్ని సాఫ్ట్ చెక్ అంటారు. ఇది క్రెడిట్ స్కోర్ను ప్రభావితం చెయ్యదు. ఈ సాఫ్ట్ చెక్లను తరచుగా బ్యాక్గ్రౌండ్ చెక్ల కోసం ఉపయోగిస్తారు. క్రెడిట్ చెక్ను ఎలా క్లియర్ చేయాలి? మంచి క్రెడిట్ స్కోర్ ఉండాలి. మీ సిబిల్ స్కోర్ను తనిఖీ చేసుకోండి. స్కోర్ తక్కువగా ఉంటే మీకున్న లోన్ భారాన్ని తగ్గించటం, లోపాలను సరిదిద్దటం, క్రెడిట్ వినియోగ నిష్పత్తిని తగ్గించడం వంటి చర్యలు తీసుకోండి. స్థిరమైన ఉద్యోగం. మీకు స్థిరమైన ఉద్యోగం ఉందని నిరూపించడానికి గత 3 నెలల శాలరీ స్లిప్లను అందించండి. తరచుగా లోన్స్ కోసం అప్లై చేయకండి. అత్యవసర రుణం కోసం దరఖాస్తు చేసుకునే ముందు లోన్స్ లేదా క్రెడిట్ కార్డుల కోసం దరఖాస్తు చేయకండి. అవసరమైతే పూచీకత్తును అందించండి. మీకు తక్కువ క్రెడిట్ స్కోర్ ఉన్నా లేదా తక్కువ క్రెడిట్ హిస్టరీ ఉన్నా పూచీకత్తును అందించడం వల్ల మీ లోన్ అప్రూవ్ అయ్యే అవకాశాలు మెరుగుపడతాయి. సెక్యూర్డ్ రుణాలు రుణదాతలకు తక్కువ ప్రమాదకరం. ఈ ఆప్షన్ను పరిశీలించండి. మీ క్రెడిట్ స్కోర్ అంతగా లేకపోయినా కొంతమంది రుణదాతలు మీ ఆదాయ స్థాయి లేదా బ్యాంకుతో ఉన్న సంబంధం ఆధారంగా అత్యవసర రుణాలను కూడా అందించవచ్చు.